దామా దా వచ్చి చెట్టు చూడు ఒకసారి.
నిమ్మ చెట్టు
ఆ, చూడు. ఆ, అవును, ఇదిగో అమ్మా ఇక్కడ నిమ్మకాయ ఉంది.
ఆ,
కూడా అంతే.
రాలిపోతున్నాయిగా.
అవును.
ఎందుకు తెంపద్దు? ఏం ఏం కాయలు అన్నట్టు?
ఓయ్, నేను చూపించు. అవే నువ్వు తింటావు కదా మ్యాండరిన్ కాయలు, ఆరెంజ్ లాంటివి.
అవునా?
ఆ. చూపించు. బాగుంది. దా జాగ్రత్త. ఉమ్, ఇప్పుడు పద. ఆ, ఇటు తిరుగు, అటు అటు తిరిగే పద. వావ్, భలే ఉంది కదా. ఏంటి
అంటే
ఏంటి అవి? నిమ్మకాయలు ఉన్నాయి. అవును.
తెంపుకోవచ్చా?
ఓ ఆరెంజ్ భలే ఉన్నాయి. అవును, లెమనేడ్ లెమనేడ్ లాగా.
తీయగానే ఉంది.
ఆ? బాగానే ఉన్నాయి. ఈ వ్యూ బాగుందని వీడియో తీస్తున్నా నేను. ఎట్లుందమ్మా ఆరెంజ్? ఎట్లుందమ్మా? ఎట్లుంది? బాగాలేదా?
పుల్లగా తీయ.
పుల్లగా తీయ చూపించు, పండు చూపించు. అది మ్యాండరినే కదా.
ఇగో.
అట్లా పడేయరు, అట్లా మళ్ళీ మనమే పోయి క్లీన్ చేయాలి. అరే పడేయరంటే
మరి అవన్నీ ఎవరు చేస్తారు?
అది వేరు, మనం పడేసుడు వేరు.
చలో.
ఆరెంజెస్ ఉన్నాయా అక్కడ? బాగుంది.